సర్పంచ్ రెడ్డన్న గారికి, కలెక్టర్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. జై హింద్.
కొండ రాజేశం, మంచినీళ్ళ రాజేశం నాలుగు లక్షలు. పల్లెర్ల గణేష్ ఎస్సీ గారు.
నరేష్ సారు.
తర్వాత కె లక్ష్మి, భర్త పేరు రాజేశం. లయ.
ప్రమాదం జరిగింది. దాదాపు ఒక ఇరవై ముప్పై షాపులు కాలిపోతున్నాయి. మేమందరం కూడా ఎంత ప్రయత్నం చేసినా, మేమందరం కూడా నీళ్లు తీసుకొచ్చి ఆర్పే ప్రయత్నం చేసినా కూడా జరగాల్సిన నష్టం జరిగింది. ఇది ఒక KONDAGATTU ప్రాంతంలో కాకుండా అనేక ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడి KONDAGATTU అంజన్న నమ్ముకొని చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని నిజంగా సర్వం కోల్పోయిన పరిస్థితి. ఆ రోజు పొద్దున వెంటనే కలెక్టర్ గారికి ఫోన్ చేయగానే వారు స్పందించారు. మంత్రి గారికి ఫోన్ చేయగానే వెంటనే హైదరాబాద్ నుంచి వచ్చి వీళ్ళందరూ మన బిడ్డలు, మన కుటుంబ సభ్యుల్లాగా మనం ఖచ్చితంగా వీళ్ళందరినీ ఆదుకోవాలి, తిరిగి యథాస్థానానికి తీసుకొచ్చేంత వరకు మనం ఈ కుటుంబాలకు అండగా ఉండాలని చెప్పి వెంటనే ముఖ్యమంత్రి కార్యాలయానికి కార్యాలయంకి సమాచారం ఇవ్వడం, ముఖ్యమంత్రి కార్యాలయం కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ సంఘటన పట్ల తీవ్ర విచారాన్ని వ్యక్తం చేసి బాధితులకు మనం అండగా ఉందాం. కొండగట్టులో గతంలో కూడా ఐదారు సంవత్సరాల కింద బస్సు ప్రమాదం జరిగినప్పుడు ఆనాడు ప్రభుత్వం పెద్దగా స్పందించలే. ముఖ్యమంత్రి గారు కూడా అప్పుడున్న ముఖ్యమంత్రి గారు రావాల్సి ఉండే కానీ రాలేనటువంటి సందర్భం. కానీ ఈ కుటుంబాలకు మనం ఖచ్చితంగా అండగా ఉండాలి, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి, ఆ కుటుంబాల్ని మళ్ళీ యథాస్థానం తీసుకొచ్చే వరకు మనం అందరం కూడా వాళ్ళకి ఖచ్చితంగా అండగా ఉండాలని చెప్పి ముఖ్యమంత్రి గారు స్పెషల్గా నిజంగా ఎక్కడ కూడా ప్రొవిజన్ లేనప్పటికీ కూడా మన మంత్రి గారి చొరవతోటి, కలెక్టర్ గారి చొరవతోటి మేము నిత్యం ఆ సంఘటన జరిగినప్పటి నుంచి ఎప్పుడు హైదరాబాద్ పోయినా సెక్రటరియట్కి పోయినా ముఖ్యమంత్రి కార్యాలయం పోవాలి, కలవాలి, మా KONDAGATTU బాధితులను ఖచ్చితంగా ఆదుకోవాలని చెప్పగానే రెండు రోజుల కింద స్పందించి ఎనభై మూడు లక్షల పన్నెండు వేల రూపాయల ఆర్థిక సాయం. అదేవిధంగా విద్యుత్ శాఖను కూడా అడిగినాం, మీరు కూడా కొంత కంపెన్సేషన్ ఇవ్వాలని అనగానే వాళ్ళకు ఇరవై తొమ్మిది లక్షలు తక్షణ సాయం. మీ అందరికీ తెలుసు, ఇక్కడ ఎన్నో సంవత్సరాలుగా మీరు పాత్రికేయ రంగంలో ఉన్నారు. ఏదైనా చిన్న అగ్ని ప్రమాదం జరిగితే, ఏదైనా జరిగితే రెండు వేలు మూడు వేలు ఐదు వేలు ఇచ్చి ఇక చేతులు దులుపుకొని మళ్ళీ ఒకసారి ముఖం చూడే పరిస్థితి ఉండదు. కానీ మేము ఒక బాధ్యత తీసుకొని ఇవన్నీ మా కుటుంబాలు, వీళ్ళందరినీ ఖచ్చితంగా ఆదుకుంటామని చెప్పి వాళ్ళకు ఉండం. కలెక్టర్ గారు కూడా ఇంకొక రిక్వెస్ట్ చేసినాం కలెక్టర్ గారిని. ఆ రోజు పెద్దలు జీవన్ రెడ్డి గారు కూడా పరామర్శకు వస్తే వారు ఒక సలహా ఇచ్చిండ్రు, వీళ్ళకేమన్నా డ్వాక్రా
మిత్రులు, సహచర మా చొప్పదండి శాసనసభ్యులు, కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మేడిపల్లి సత్యం గారు, JAGTIAL కలెక్టర్ గారు సత్యప్రసాద్ గారు, అదేవిధంగా ఆర్డీఓ గారు, స్థానిక నా జిల్లా పరిషత్ చైర్పర్సన్గా ఉన్నప్పుడు మా ఆదిరెడ్డి ఎంపీపీగా పనిచేసిండు.
నా మంచి మంచి మిత్రుడు స్థానిక సర్పంచ్ మా ఆదిరెడ్డి గారు, అదేవిధంగా మార్కెట్ కమిటీ CHAIRMAN శ్రీనివాస్ వారి సతీమణి గారు, వేదికపై ఉన్నటువంటి వివిధ హోదాలో ఉన్నటువంటి మా సర్పంచులంతా కూడా మొన్ననే ప్రజల ఓట్లతో ఆశీర్వాదంతో ఆ KONDAGATTU అంజన్న దయతో గెలుపొందిన మా సర్పంచ్ సోదరులు సోదరిమణులందరూ కూడా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు JAGTIAL నందన గారికి, ఇంకా వేదికపై ఉన్నటువంటి అధికారులందరికీ పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ మొన్న జరిగినటువంటి ఇరవై తొమ్మిదో జరిగిన సంఘటన లోపల మేము ఉదయం ప్రచారంలో ఉన్నాం అందరం ధర్మపురి ప్రాంతంలో. నాకు ఫోన్ చేసిండు MLA గారు, మా కలెక్టర్ గారు ఫోన్ చేసినారు. ఎన్నో సంవత్సరాలకెళ్ళి చిరు వ్యాపారులుగా ఉంటూ కుటుంబాన్ని జీవనోపాధి చేస్తూ రేపు రాబోయే మేడారం సమ్మక్క జాతర ఉన్నదని చెప్పి అప్పు చేసి వారికి ఉన్నటువంటి వ్యాపార పరంగా ఉన్నటువంటి సామాగ్రి తెచ్చుకొని అందులో పెట్టుకుంటే లక్షలాది రూపాయల యొక్క అప్పు చేసి షాపుల హోల్సేల్ షాపుల దగ్గర తిరిగి అమ్మి తిరిగి కడతామని చెప్పి తీసుకొచ్చి ఆ చిరు వ్యాపార చిరు వ్యాపారస్తుల యొక్క షాపులు మొత్తం దగ్ధమైపోయింది, బూడిద తప్ప ఏం లేదు. మరి అనుకున్నటువంటి దుస్సంఘటన జరిగిందని చెప్పిన వెంటనే మరి నేను బయలుదేరి వచ్చినాను. అదేవిధంగా పెద్దలు జీవన్ రెడ్డి గారు, మరి ఈ ప్రజాపాలన లోపట గౌరవ ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపట మీరు మార్పు కోరుకొని మమ్మల్ని ఆశీర్వదించి నన్ను కానీ మా సత్యనను మేడిపల్లి సత్యనను కానీ మీ దయతో మీ ఆశీర్వాదంతో మమ్మల్ని గెలుపొందించినారు. మన ప్రజలకు కష్టం వచ్చినప్పుడు, ప్రజలకు ఇబ్బంది వచ్చినప్పుడు ప్రభుత్వం అండగా ఉండాలి. మరి దానిలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపట జరిగిన సంఘటన వెంటనే మన జిల్లా మంత్రిగా ముఖ్యమంత్రి కార్యాలయం తెలియజేయడం జరిగింది. మా జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా రెవెన్యూ అధికారులు, పీడీడీఆర్డీఏ జిల్లా అధికారులు మొత్తం కూడా మన కలెక్టర్ గారికి ఇక్కడ ఉన్నటువంటి చిరు వ్యాపారులు ఎంత సామాగ్రి కాలిపోయింది, ఎవరెవరికి ఎంత నష్టం జరిగింది అంచనాలు తయారు చేసి అంటే మీ అందరికీ తెలుసు, రాష్ట్రంలో ఒక కొన్ని సంవత్సరాల కింద ఒక సంఘటన జరిగింది, బస్సు బోల్తా పడి. అప్పుడున్న ప్రభుత్వాలు కానీ అప్పుడున్న పాలకులు కానీ మరి ఏ విధంగా ఉండే, ఇప్పుడు మీరు మార్పు కోరుకొని మీ ఆశీర్వాదంతో ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి నేతృత్వంలో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో ఇక్కడ ఉన్నటువంటి మా చిరు వ్యాపారస్తులందరూ కూడా మీరు ఆందోళన పడద్దు, ప్రభుత్వం ఏదో మా ప్రభుత్వ పరంగా అంచనాల పరంగా మీకు చెక్కులు అందజేయడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందనే విషయాన్ని తెలియజేసుకుంటూ.
ముఖ్యంగా నేను ముఖ్యమంత్రి గారికి ఒక విషయం చెప్పాను. ఏదైతే రాజరాజేశ్వర వేములవాడ దేవాలయాన్ని అభివృద్ధి చేస్తున్నారు అన్న, నెక్స్ట్ కొండగట్టు అంజన్న ఉంటాడు, మా ధర్మపురి లక్ష్మీనరసింహ దేవస్థానం ఉంటుంది. రేపు ఇరవై ఏడులో పుష్కరాలు వస్తున్నాయి, గోదావరి పుష్కరాలు. ముందస్తుగా ఇదంతా టెంపుల్ సిటీ ఏరియాగా, అంటే వేములవాడ దర్శనం చేసుకున్నట్టు భక్తులు కొండగట్టుకు వస్తారు, కొండగట్టుకెళ్ళి ధర్మపురికి వస్తే కోటిలింగాల వరకు వెళ్తారు. ఆ విధంగా టెంపుల్ సిటీ ఏరియా మరి ప్రత్యేకంగా దీన్ని ప్రకటించాలని చెప్పేసి నేను ఈ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, ముఖ్యమంత్రి గారు కోరడం జరిగింది. ప్రభాకర్ అన్న కూడా ఆ రోజు మంత్రి గారు కూడా రావడం జరిగింది. ఏదేమైనా ఒకటి మనం చేస్తున్నాం, ఈ ప్రాంతానికి సంబంధించిన కొండగట్టు అంజన్న మొన్న డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు వచ్చినప్పుడు నేను MLA గారు అడిగినాం, ఈ ప్రాంతానికి సంబంధించిన గిరి ప్రదక్షిణ విషయంలో కూడా ప్రభుత్వం కూడా అండగా ఉంటుంది వారికి తోడుగా. ప్రభుత్వ పరంగా మరి ఆ గిరి ప్రదక్షిణకు సంబంధించిన మన కలెక్టర్ గారు స్వయంగా చూడడం జరిగింది. మరి ఆర్థికంగా కూడా మరి ఆ వారు పవన్ కళ్యాణ్ గారు మరి వారి శక్తి కొద్ది ఉన్నప్పటికీ మన ప్రభుత్వ పరంగా మనం కూడా ఆ గిరి ప్రదక్షిణకు ఎంత ప్రభుత్వ పరంగా బడ్జెట్ పరంగా ఏం కావాలన్నా కూడా మరి మంత్రిగా నేను ఇప్పించడానికి సిద్ధంగా ఉన్నాను విషయాన్ని కూడా మరొకసారి మనవి చేసుకుంటూ మా పాత్రికేయ మిత్రులందరూ కూడా, ఎందుకంటే ఆ రోజు కూడా ఆ సంఘటన అయినప్పటి నుంచి పాత్రికేయ మిత్రులందరూ ఇక్కడ ఉన్నారు. మన వాళ్ళ కష్టం వచ్చినప్పుడు అన్ని వర్గాల అన్ని వర్గాలము మన ఆ కష్టం వచ్చిన వాళ్ళకి అండగా ఉండే విధంగా మనమందరం ఈరోజు మీ అందరి యొక్క సహకారంతో ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క గొప్ప మనసుతోని ఈరోజు మా చేతుల మీదుగా ఈ యొక్క చెక్కు పంపిణీ చేస్తున్నటువంటి కుటుంబాలకు భవిష్యత్తులో వారికి అన్ని విధాలు కూడా ఆ పిల్లల సర్టిఫికేట్ల విషయంలో కూడా నేను కలెక్టర్ గారిని చొరవ తీసుకోమని చెప్తున్నా. ఆ సర్టిఫికేట్లు ఏమైనా కాలిపోయి ఉంటే కూడా కలెక్టర్ గారు ఇప్పుడే వారికి సర్టిఫికేట్లు కూడా ఇప్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా కలెక్టర్ గారు చెప్తూ మరొక్కసారి మా మిత్రులందరికీ కూడా మనం చేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం, మీరు కోరుకున్న ప్రభుత్వం, మీరు అన్ని విధాల మీ ఆశీర్వాదం గౌరవ ముఖ్యమంత్రి గారికి ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ ఒక్కసారి వేదిక మీద ఉన్నటువంటి మా సోదరిమణులకు, సోదరులకు, ఈ గ్రామ ప్రజలకు, ఈ ప్రాంత ప్రజలకు గౌరవ ముఖ్యమంత్రికి చప్పట్ల ద్వారా ఈరోజు మీకు అందజేసినట్టు చిరు వ్యాపారాలకు అందజేసిన వారికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేయాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.